ముద్రగడ్డ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ నెల పద్నాలుగవ తేదీన వైసీపీ పార్టీలోకి సీఎం జగన్ సమక్షంలో చేరనున్నట్లు కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ్డ పద్మనాభం తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్నాలుగవ తేదీన తాను తన కుమారుడు తన అనుచరులతో తాడేపల్లి వెళ్లి సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో పార్టీలో చేరనున్నట్టు ప్రకటించారు సీఎం జగన్ తరఫున ఎన్నికల్లో ప్రచారం నిర్వహిస్తానన్నారు తాను ఎటువంటి పదవి ఆంక్ష కోరుకోవటం లేదన్నారు కేవలం పార్టీ తరఫున ప్రచారం చేయటానికి మాత్రమే వెళ్తున్నాను అన్నారు రేపు పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు ఏ పదవి ఇచ్చినా స్వీకరిస్తానన్నారు ముఖ్యమంత్రి ఎవరు నీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళందరికీ తెలియపరచుకొని కోరుకుంటున్నాను అండి తొమ్మిది మధ్య స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని సంవత్సరంలో పార్టీలో చేస్తానండి ప్లీజ్ చెప్పలేదండి వెళ్తున్నామండి అయ్యా సార్ భార్యకి వెళ్తున్నారనే ఉన్నా ఎవరికెలా పిలిపించారా ఇంకా పిలుపు ఇవ్వలేదు సార్ అయ్యా నేనే తీసుకున్నానండి మీరు కరోనా కారణం మీరు అంటే వారి పిలుపు మిదులుడిగా ద్వారా కాకినాడ ఎమ్మెల్యే చంద్ర ద్వారా ద్వారాను గతక ద్వారా కనబాబుల ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకోవాలండి ఇంకా మంచి మంచి పథకాలు సంచిన పథకాలు ఇంకా పేదవారికి చెందించేలాగా నా వంతు నేను కూర్చోటం కోసం ఆలోచనతో ఉండి ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారంటున్నారు కదా ఆయన పోటీ నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ అడుక్కున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతుడు దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇష్ట తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నాకు కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకునేది అన్కండిషనల్గా నేను చేట్టడానికి నిర్ణయించుకున్నాను సార్ అన్కండిషన్గా చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు టూరి చేస్తారన్న ఆశ చాలామంది ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారం వెళ్తాను సార్ రాజకీయాల్లో ఉన్నట్టేగా సార్ ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి నేను చెప్పాను సార్ వారికి నేను సేవ చేస్తానండి మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారంలోకి వచ్చినంత మీకు వారంటీ తిరిగాది అధికారం వచ్చినా కూడా నేను అడగనండి మీ అంతా మీ వారంటీ ఇవ్వండి అని ఈ కండిషన్ అట్లేదు సార్ बट क्योंकि वो रो इतने लट्टर हैं छोंने डेज़ तो अभी आप अच्छा लग रहा है वाटर लेटर्स नहीं आने वाले हैं अच्छा वाइस अच्छा रहेगा वाटर भी वहाँ आलू आलू सब को लेते हैं इन्होंने